పత్రికా సమావేశము, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశము. ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో చేసిన తప్పులను కూటమి ప్రభుత్వం పైన వేయాలని, కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు తీసుకురావాలని, వాళ్ళు చేసిన తప్పులు కూటమి ప్రభుత్వం వైపుకు మళ్ళీయాలని చాలా ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఏ చిన్న తప్పు ఎవరో చేసినా ప్రభుత్వం పైకి నెట్టాలనే ఆలోచనతో అదే పనిగా కొంతమంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని పెట్టుకొని మరి పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి అయితే మరీ ఎక్కువ, వేరే వాళ్ళకంటే ఎక్కువ అనమాట ఆయన. అక్కడ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు ఎట్లా చేస్తున్నారు అనేది. తీర్పు కూడా ఇచ్చేసినారు 15-16 నెలల ముందు, మీరు తప్పుడు ప్రభుత్వము, మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, మంచి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వానికి ఒక 164 సీట్లు ఇచ్చి గెలిపించినారు. అనేక రకమైన తప్పులను సరిదిద్ది ప్రభుత్వాన్ని గాడిలో పెట్టి సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఇండస్ట్రీని, సాఫ్ట్వేర్ కంపెనీలో తీసుకొచ్చేదానికి శత విధాలా అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో లేనిపోని అభాండాలు ప్రభుత్వం మీద వేయాలంటే ప్రభుత్వం ఇది కూడా పని రాజకీయ నాయకులకు చెప్పి, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ చేసి, పత్రికల వాళ్ళను ఇన్వాల్వ్మెంట్ చేసి ప్రజలను చైతన్యవంతులు చేయండి. వాళ్ళు తీసుకునే మద్యము ప్రభుత్వం ఏదైతే అమ్ముతా ఉందో అదే తాగే విధంగా వాళ్ళు గుర్తించాలా, ఆ గుర్తించే విధంగా వాళ్ళు నడుచుకోవాలా అనే ఆలోచనతో ఈ ప్రెస్ మీట్లు కానీ ప్రజల చైతన్యవంతం చేసేదానికి ఎవరైతే తాగేటోళ్ళు ఉంటారో వాళ్లకు మాత్రమే, వాళ్ళు దొంగతనంగా తయారు చేసే మద్యం కానీ నకిలీ మద్యం కానీ తాగకుండా ప్రభుత్వం మద్యం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తీసుకోవాలని జాగ్రత్త వహించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లకు పెద్ద ఆయన చెప్పినట్టుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దానిపైన చర్యలు తీసుకుంటుంది. రాజకీయ నాయకులు కూడా ఎక్కడికక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మద్యం వాళ్ళు అక్రమ మద్యం అంటే బయట గోవా నుంచి తేవడమో, ఇతర రాష్ట్రాల నుంచి తేవడమో, లేకపోతే కొత్తగా తయారు చేసి అమ్మి మా కూటమి ప్రభుత్వం మీద అపనిందలు వేయాలనే ఆలోచనతో ఉండేటోళ్ళను అరికట్టాలనే ఆలోచనతో ప్రభుత్వము మన తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త వహించి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం తెలుగుదేశం పార్టీ సోదరులంతా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరము జాగ్రత్త వహించి రాబోయే రోజుల్లో ఈ మద్యం షాపుల్లో కల్తీ లేకుండా చూడాల్సిన బాధ్యతగా తీసుకొని మనకు చెడ్డ పేరు రాకుండా రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చే విధంగానే మనమంతా పనిచేయాలని చెప్పి ప్రజలకు మేలు చేసే విధంగా ప్రతి విషయంలో, ఈ విషయంలోనే కాదు ప్రతి విషయంలో, ఇది ఏం చెప్తారు, స్టోర్ బియ్యం అక్రమంగా అమ్ముతున్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో అమ్ముతున్నారు. లారీ లారీలు, లోడ్లు లోడ్లు స్టోర్లలో పంచకుండానే అమ్మినారు. ఇసుక అమ్మినారు, గుట్కాలు అమ్మినారు, మద్యం అమ్మినారు. అన్ని ప్రజలు తీర్పిచ్చినారు. 164 సీట్లతో నిన్ను ఓడించినారు. నీకు చేసినా కానీ నువ్వు అపనిందలేసి మా మీద రుద్దాలని చూస్తున్నావు. ప్రజలు అంత ఎరిగా లేరు, ప్రజలు చాలా తెలివిపరులు. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా మీ మీద నిఘా ఉంచుతాము, మీరు చేసే తప్పులను ఎండగడతామని చెప్పి ఈ పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.